పాకిస్తాన్లో బలూచిస్తాన్ ఒకటి ఉందన్నమాట. దాని గురించి తెలుసుకుందాం. పాకిస్తాన్లోని నైరుతి ప్రాంతాన్ని బలూచిస్తాన్గా పిలుస్తారన్నమాట. ఇది పాక్లోని ఒక ప్రావిన్స్గా కొనసాగుతుంది. అంటే ప్రా పాక్లోని ఐదు ప్రావిన్సులు ఉన్నాయి కదా, అందులోని బలూచిస్తాన్ కూడా ఒకటి. ఇది నైరుతి ప్రాంతంలో ఉంటుందన్నమాట. ఇది మొత్తం ఐదు ప్రావిన్సుల్లోనే ఇది ఒక ప్రావిన్స్ అనమాట. ఇక్కడ స్థానిక బెలూచ్ బలూచ్ అనమాట. వీళ్ళు తెగల ప్రజలు పూర్వీకులు సమీప ఇరాన్, ఆఫ్ఘనిస్తాన్లో స్థిరపడ్డారు అనమాట. ఈ బలూచ్ ప్రజలు గతంలోని ఇరాను, ఆఫ్ఘనిస్తాన్ స్థిరపడ్డారు అనమాట. ఇరాన్కు ఆగ్నేయంగా, ఆఫ్ఘనిస్తాన్ దక్షిణంగా సూసా ప్రాంతంగా ఇది ఉందన్నమాట. ఇది ఒకప్పుడు ఇక్కడే బలూచులు ఉండేవారు. దాదాపుగా మూడు లక్షల యాభై వేల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం ఉన్న బలూచ్ ప్రాంతము దేశంలో అతిపెద్ద ప్రావిన్స్ అయినప్పటికీ అభివృద్ధి విషయంలో చాలా వెనకబడి ఉందన్నమాట. ఇక్కడ జనాభా కూడా అత్యల్పం. పాక్ మొత్తం విస్తీర్ణంలో బలూచిస్తాన్ నలభై నాలుగు పర్సెంట్ ఉంటుంది. దశాబ్దాల క్రితమే స్వతంత్ర ప్రాంతంగా కొనసాగిన బలూచిస్తాన్ను బ్రిటిషర్లు ఆక్రమించారన్నమాట. ఆ తర్వాత బ్రిటిషర్లు ఆక్రమించి స్థానిక కలాట్ సంస్థాన పాలకుడైన ఖాన్ను పరిపాలన ఆ బాధ్యతలు అప్పగించారన్నమాట. అంటే ఇది కలాట్ సంస్థానం మాట ఉండేది అనమాట. దాన్ని ఖానేట్ సంస్థానం కూడా అనేవారు. అక్కడ ఉన్న ఖాన్కి పరిపాలన బాధ్యత అప్పచెప్పారన్నమాట. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది మార్చి ఇరవై ఏడు తేదీన బెలూచిస్తాన్ను పాకిస్తాన్లో అధికారికంగా విలీనం చేశారన్నమాట. పద్దెనిమిది పంతొమ్మిది వందల నలభై ఎనిమిది మార్చి ఇరవై ఏడుని పాకిస్తాన్లో అధికారికంగా విలీనం చేశారు. ఈ విలీన ప్రక్రియను నాటి బెలూచిస్తాన్ బలూచిస్తాన్ పాలకుల్లోని ఒక ఒక వర్గం తీవ్రంగా వ్యతిరేకించింది. ఆ వ్యతిరేకతనం తరతరాలుగా తీవ్ర నిరసనగా, వేర్పాటువాదంగా చివరకు బలూచ్ లిబరేషన్ ఆర్మీ బిఎల్ఏగా అవతరించింది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది, పంతొమ్మిది వందల యాభై ఎనిమిది యాభై తొమ్మిదిలోని, పంతొమ్మిది వందల అరవై రెండు అరవై మూడులోని, పంతొమ్మిది వందల డెబ్బై మూడు డెబ్బై ఏడులోని రకరకాల కాలాల్లోని ఈ టైంలోని స్వతంత్ర ఉద్యమాలు కూడా జరిగాయి అన్నమాట. నాటి పాకిస్తాన్ పాలకులు ఈ ఈ ఉద్యమాన్ని అణిచివేశారు కూడా. ఈ కాలంలో వేలాది మంది బలూచ్ ప్రజలు అదృశ్యమయ్యారు కూడా. అక్కడ కీలక బలూచ్ నేతలు కొందరు దేశం వీడారు కూడా. కొందరు ముఖ్య నేతలు హత్యకు గురయ్యారు కూడా. రెండు వేల మూడు ఏడాది నుంచి మళ్ళీ బిఎల్ఏ ఆవిర్భావంతో స్వతంత్ర బలూచ్ కోసం పోరాటం ఉధృతమైంది. అంటే ఇంతకుముందు నలభై ఎనిమిదిలోని, యాభై ఎనిమిదిలోని, అరవై రెండులోని, డెబ్బై మూడులో జరిగిన పోరాటాలను అణిచివేసిన తర్వాత మళ్ళీ రెండు వేల మూడు తర్వాత మళ్ళీ మొదలయ్యాయి. సాయుధ బాటలో పయనిస్తూ తరచూ పాకిస్తాన్ సైన్యము పాకిస్తాన్ ప్రభుత్వ ఆస్తులు, పౌరులపై దాడులకు తెగబడుతుందన్నమాట. ఇది పాకిస్తాన్ నుంచి విడివడి ప్రత్యేక ప్రాంతంగా ఏర్పడే లక్ష్యంతో ఈ బిఎల్ఏ ఇది బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ పోరాడుతుందన్నమాట. ఉద్యమాన్ని అణిచివేసే క్రమంలో తీవ్రస్థాయిల తీవ్రస్థాయిలో మానవ హక్కుల ఉల్లంఘన జరిగిందని పాకిస్తాన్గా పాకిస్తాన్కి అంతర్జాతీయంగా ఆరోపణలు కూడా ఉన్నాయన్నమాట. ఈ బలూచిస్తాన్ ప్రాంతంలోని అపారమైన సహజ సంపద ఉందన్నమాట. ఈ ఇది పర్వతమయంగా ఉంటుంది కాబట్టి ఇక్కడ సహజ సంపద కూడా అధికం, నిక్షేపాలు కూడా ఎక్కువ అనమాట.
సహజమైన నిక్షేపాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. దక్షిణ పాకిస్తాన్ అరేబియా సముద్ర తీరం వెంటున్న ఏకైక అతిపెద్ద పోర్టు అయిన గ్వాదర్ పోర్టు కూడాను ఈ బెలూచిస్తాన్లోనే ఉంది. సరుకు రవాణాకు అనువైన ప్రాంతం అన్నమాట ఈ ప్రాంతం. దీంతో చైనా ఈ ప్రాంతంపై కన్నేసింది. చైనా పాకిస్తాన్ ఆర్థిక కారిడార్ అనేది సిపెక్ దాదాపుగా నలభై బిలియన్ డాలర్లతో నిర్మిస్తున్న సిపెక్ చైనా చేయాలని తలపెట్టిందన్నమాట. ఈ సిపెక్ బలూచిస్తాన్ గుండా వెళ్తుంది. సిపెక్ ఈ ప్రాంత అభివృద్ధిని పెంచుతుందని పాకిస్తాన్ ప్రభుత్వం చెబుతుండగా, ప్రభుత్వం లక్ష్యం స్థానిక బలూచిస్తాన్లో అంటే పాకిస్తాన్ ఏం చెప్తుంది, దీని ద్వారా ఆ ప్రాంతం అభివృద్ధి చెందుతుంటుంది. కానీ వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఈ ప్రాంత సంపద కొల్లగట్టడమే ప్రభుత్వ లక్ష్యం అని వాళ్ళు భావిస్తున్నారు. అంటే ప్రభుత్వం అనుకున్నది వేరు, ప్రజలు అనుకుంటుంది వేరు. బలూచిలో తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు అన్నమాట. అందుకనే అందుకే ఇక్కడ సిపెక్ సంబంధ ప్రాజెక్టుపై తరచుగా దాడులు జరుగుతున్నాయి. ముఖ్యంగా చైనా సిబ్బందిని బిఎల్ఏ లక్ష్యంగా చేసుకుంది. దశాబ్దాలుగా పేదరికంలో మగ్గిపోవడానికి పాకిస్తాన్ ప్రభుత్వం అలసత్వమే కారణమని బలూచి ప్రాంత వాసుల్లో ఒక అభిప్రాయం కూడా గూడు కట్టుకుపోయిందన్నమాట. ఇది బిఎల్ఏ సాయుధ పోరుకు నైతిక ఆర్థిక స్థైర్యాన్ని కూడా ఇస్తుంది. బిఎల్ఏకు పాక్ సైన్యానికి మధ్య జరుగుతున్న ఘర్షణలో ఇప్పటికే వందలాది మంది అమాయక ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. దీంతో ఏర్పాటువాదం బాటలో పయనిస్తున్న బిఎల్ఏకు ఇప్పటికే అమెరికా, బ్రిటన్ కూడా ఉగ్రవాద సంస్థలుగా ప్రకటించాయి. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రకటించి తాజాగా మనకు తెలిసిందే, మూడు వీళ్ళు దాదాపు ఐదు వందల మంది ప్రయాణిస్తున్న కూడిన జాఫర్ ఎక్స్ప్రెస్ని వీళ్ళు అంటే మార్చి పదకొండవ తేదీకి రెండు వేల ఇరవై ఐదుని ఉదయం తొమ్మిది గంటలకి ఆ ప్రాంతంలో బెలూచిస్తాన్ క్వెట్టా నుంచి పెషావర్కు బయలుదేరుతున్న ఈ ప్రాంతాన్ని బొలాన్ జిల్లాలోని కొండ ప్రాంతాల్లో కనుపు సమీపంలో గుల్దరు, పెరోకుని ప్రాంతాల మధ్య టన్నల్ ఎనిమిదో నెంబర్ టన్నల్ పేల్చి సాయుధులు అప్పటికే పట్టాలు తప్పించిన ప్రాంతాన్ని రైలును ఒక్కసారిగా పట్టాలు తప్పించి సై రైలును చుట్టుముట్టి ఇక్కడ ఉన్న జవాన్లపై కాల్పులు జరిపి డ్రైవర్ని గాయపరిచి రైలు ఆగిపోగానే ఇక్కడ ఉన్న తొమ్మిది బోగీలు చొరబడి వాళ్ళని భద్రతా సిబ్బంది ప్రతిఘటించినా వాళ్ళని అదుపులో తీసుకున్నారన్నమాట. దాదాపుగా సైనికుల నుంచి ఇరవై ఇరవై నుంచి ముప్పై మందిని చంపేశారని చెప్తున్నారు. రెండు వందల పదిహేను మందిని బందీలుగా తీసుకున్నారు. ఇది ఇలాంటి జరుగుతున్నాయి అనమాట. దీని తర్వాత ప్రభుత్వం ఆ ఉగ్రవాదులు వేటాడింది అనుకో, అది వేరే విషయం. అంటే దీని గురించి తెలుసుకోవడం అని చెప్తున్నా అన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.